రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పర్యటన ప్రారంభించారు. ఉదయం పది గంటలకు ధవలేశ్వరం గ్రామంలోని ప్రభుత్వ హాస్పిటల్లో నూతన బ్లాక్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. పదకొండు గంటలకు కడియపులంక గ్రామంలో దోసలమ్మ కాలనీ సమీపంలో కొత్త ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో, పదకొండు నలభై ఐదుకు కడియపు సావరం గ్రామంలో పంచాయతీ నిధులతో నిర్మిస్తున్న షాపుల శంకుస్థాపనలో పాల్గొన్నారు. మిత్ర మీడియా వ్యక్తులను ఈ కార్యక్రమాలకు జయప్రదం చేయడానికి హాజరు కావాలని కోరింది.
ఈరోజు ధవళేశ్వరం ప్రాథమిక వైద్యశాలలో అధునాతనంగా నిర్మించిన పబ్లిక్ హెల్త్ యూనిట్ ప్రారంభోత్సవానికి చేసిన మీ అందరికీ, డాక్టర్ గారికి, రవిరామ్ కిరణ్ గారికి, అప్పారావు గారికి, మా ప్రసాద్ గారికి, రాంబాబు గారికి, వేదిక వచ్చిన జనసేన బీజేపీ నాయకులకి, మా సోదరులందరికీ నమస్కారాలు. వైద్య సిబ్బందికి అంతా అభినందనాలు. చాలా సంతోషం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూరుతూ ఉంది వైద్యశాల. నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి దీని పరిస్థితి అధ్వానంగా ఉండేది. పశువులు పందులు అన్నీ కూడా కేంద్రంగా ఉండేది. చాలా సమూలమైన మార్పులు తీసుకుంటా వస్తూ ఉన్నాం. దీన్ని ఒక్కొక్కటి కూడా సర్దుకుంటా ఉన్నాం. పేపర్ మిల్ వారి సహకారం కానీ ప్రభుత్వ సహకారంతో మనం బిల్డింగ్ చక్కగా వచ్చింది. కాంట్రాక్టర్ ఎవరయ్యా? కుర్చీలు కూడా అయిపోతే ఎలాగయ్యా మీరు?